అందరికీ హాయ్. ఈరోజు జొన్నలతో పేలాల పిండిని తయారు చేసుకుందాం. తొలి ఏకాదశి రోజు దేవునికి ప్రసాదంగా ఇలా చేసి పెడతారు. ముందుగా ఒక గిన్నె తీసుకొని మంచినీళ్ళు పోసుకొని, మంచినీళ్ళు బాగా వేడైన తర్వాత ఒక కప్పు జొన్నలను పోసుకోవాలి. జొన్నలను ముందే శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. పైకి తేలిన జొన్నలను తీసివేయాలి. నీళ్ళు బాగా మరుగుతున్నాయి, ఒకసారి కలుపుకోవాలి. నీళ్లు బాగా మరిగేటప్పుడు 5 నిమిషాల తరువాత జొన్నలను నీళ్ళలో నుంచి వేరు చేసుకోవాలి. అన్నీ గరిటెతోని ఈ విధంగా తీసి మరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు జొన్నలను ఆరబెట్టాలి. ఒక బట్ట తీసుకొని జొన్నలను దాంట్లో వేసి వెడల్పుగా అటు ఆరబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత కనీసం 2 గంటల సేపు జొన్నలు ఆరితే సరిపోతుంది. తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఆరితే సరిపోతుంది. ఇప్పుడు కళాయి వేడైన తరువాత బాగా వేడి కావాలి. ఇప్పుడు పిడికెడు జొన్నలు పోసుకోవాలి. జొన్నలను కొద్ది కొద్దిగా వేయించుకుంటే మాడకుండా అన్నీ సమానంగా మంచిగా వేగుతాయి. ఇలా గరిటెతోని వేయించుకున్న తరువాత తెల్ల తెల్లగా అవుతున్నప్పుడు మూత పెట్టి పెద్ద మంట మీదనే వేయించుకోవాలి. మూత పెట్టకపోతే అన్నీ బయటకి చిల్లిపోతాయి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ని చిన్నగా పెట్టి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ కళాయి బాగా వేడైన తర్వాత మరొక పిడికెడు పోసుకొని గరిటెతోని మరొకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత తెల్ల తెల్లగా అవుతున్నప్పుడు మూత పెట్టి వేయించుకోవాలి. అన్నీ ఈ విధంగా వేయించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చిటపటా అని బయట పడుతాయి కాబట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని చిన్నగా పెట్టుకొని మరొకసారి కలుపుకొని వీటిని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. అన్నీ ఇలా వేయించుకున్న తర్వాత అదే కళాయిలో చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. కొబ్బరి కూడా నెయ్యిలో వేయించుకోవడం వలన మంచి రుచి వస్తుంది. అన్నీ ఈ విధంగా వేయించుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. నెయ్యితో సహా తీసుకోవాలి. నెయ్యిని కూడా ఆ పొడిలో కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పేలాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఇలాచీలు ఒక 4 వేసుకోవాలి. ఇలాచీలు వేసుకోవడం వలన మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు పొడి మెత్తగా అయిన తర్వాత జొన్నలు తీసుకున్న కప్పుతోనే బెల్లం కూడా కరెక్ట్గా తీసుకోవాలి. అలా అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పోసుకోవాలి. మొత్తం ఒక గిన్నెలోకి పోసుకొని చేయితోనే కలుపుకోవాలి. గరిటెతోనైతే సమానంగా కలవదు. ఏమైనా బెల్లం ఉండలు ఉంటే చేయితో నలుపుకుంటూ కలుపుకోవడం వలన మొత్తం సమానంగా కలుస్తుంది. వేయించి పెట్టుకున్న కిస్మిస్, బాదం, జీడిపప్పు, కొబ్బరి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చెంచాతోనే కలవట్లేదు కాబట్టి చేయి పట్టి చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నెయ్యి సువాసన మంచిగా వస్తుంది. జొన్న పేలాల పిండి తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది. వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. దేవునికి నైవేద్యంగా కూడా తొలి ఏకాదశి రోజు పెడతారు.